అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ అనలిస్ట్ Ravindrababu గారు. సార్ నమస్తే.
నమస్తే.
2021 అప్పుడు ఏపీలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ప్రకృతిని విధ్వంసం చేసి విశాఖలో రిషికొండకి గుండు కొట్టి హరిత రిసార్ట్స్ను కూలదోసి ఒక ప్యాలెస్ని కట్టడం, 500 కోట్ల ప్రజాధనం లూటీ చేయటం, వృధా చేయటం అందరికీ తెలిసిన విషయమే. ఇక అక్కడ సీఎం ఉండబోతున్నారంటూ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రజల్ని, ఆవాసాలని ఛిద్రం చేసి వారి బతుకులకి అస్తవ్యస్తం చేసింది. ఇదొక విమర్శ. దాని తర్వాత అక్కడి నుంచి మత్స్యకారులు, అంటే ఆ ప్యాలెస్ నుంచి మత్స్యకారులు అంటే వేట కోసం వెళ్ళే వాళ్ళని కూడా నిలిపివేసి వారు వేరే రూట్లో వెళ్ళాలంటూ కొన్ని ఆదేశాలు ఇచ్చారు. ఇదొక విమర్శ. గత ప్రభుత్వం ఎన్నో విమర్శలు ఎదుర్కొంది దీన్ని ప్యాలెస్ విషయంలో. అంటే అప్పటి ప్రభుత్వం కట్టుకున్న ప్యాలెస్, సీఎం కోసం కట్టుకున్నటువంటి ప్యాలెస్ విషయం. 500 కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా అయింది ఒక విషయం, ఇదంతా విమర్శలు వచ్చింది ఒక విషయం. కానీ అసలు దాన్ని ఎందుకు ఉపయోగించాలనేది తేలనటువంటిది ఇప్పుడు ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ ప్యాలెస్ను దేనికోసం ఉపయోగించాలని తర్జన భర్జన పడతా ఉంది. దీనికోసం ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అంటే వచ్చిన కొత్తలోనే దీనిపైన ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్తామంటూ Chandrababu నాయుడు గారు కూడా అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే రీసెంట్గా Chandrababu నాయుడు గారు వాళ్ళ క్యాబినెట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు వెళ్ళి చూసిరండి, దాన్ని దేనికోసం ఉపయోగిస్తారో మీ అభిప్రాయాలు తెలియజేయండి అంటూ ఆయన ఆదేశించడం జరిగింది. ఇప్పుడు మీరు ప్రభుత్వానికి సలహాదారుగా ఉంటే, లేదంటే క్యాబినెట్లో ఒక మినిస్టర్గా ఉంటే, లేదంటే ఒక ప్రభుత్వానికి కొంత సజెషన్ ఇచ్చేవాళ్ళగా మీరుంటే అసలు ఆ ప్యాలెస్ని ఎందుకోసం ఉపయోగించేలాగా మీరు మీ సలహా ఇస్తారు? ఆ ప్యాలెస్ మీద మీ అభిప్రాయం ఏంటి? ప్రభుత్వానికి ఎలాంటి సలహా ఇవ్వదలుచుకున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిపాలించిన కాలంలో అవినీతి అక్రమాలకి అసలు అంతు లేదు, లెక్క లేదు. సో మీరు అడిగిన క్వశ్చన్ రిషికొండ ప్యాలెస్ని ఏం చేయాలనేది, ఇది అంత తొందరగా ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా ఆన్సర్ చేసే అంత చిన్న క్వశ్చన్ కానే కాదు. Very big question to answer. నాలాంటి వాళ్ళు కాదు, ఎవరైనా కూడా అందరూ తలలు పట్టుకొని కూర్చున్న పరిస్థితి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మీరు ప్రస్తావించినట్టుగా 500 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే అధికారం జగన్ రెడ్డి గారికి ఎవరిచ్చారు అని అడిగితే నేను కన్విన్స్ చేసుకునేది ఏంటంటే, ఇది ఒక్కటే కాదు కదా, నా దగ్గర నేను అఫీషియల్ డేటా సేకరించిన దాని ప్రకారం 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల కోట్లు ప్రభుత్వ ధనాన్ని లూటీ చేసినట్టుగా నా దగ్గర ఆధారాలు కూడా సేకరించి నేను రెడీ పెట్టుకున్న డేటా ప్రకారం. ఫర్ ఎగ్జాంపుల్, జగన్ రెడ్డి గారి ఇంటికి 30 అడుగుల ఫీట్లో ఫెన్సింగ్ వేయటానికి 12.85 crores ఎవడి సొమ్ము అది? ఎవడిచ్చాడు అధికారం ప్రభుత్వ సొమ్ముని ఇంటికి ఫెన్సింగ్ వేసుకోవటానికి? దానికి జీవో నంబర్ 279 జారీ చేశారు 30 నవంబర్ 2022లో. ఎవరి అధికారంతో దీన్ని అధికార దుర్వినియోగం అనరా? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రకరకాల విధంగా అవినీతి, అక్రమాలు, అధికార దుర్వినియోగం, పెద్ద భారీ స్కామ్స్, ఒకటిని మించి ఇంకొక స్కామ్. ఇప్పుడు జీవో నంబర్ 596 ద్వారా డీకేటీ ల్యాండ్ను రెగ్యులరైజ్ చేసే స్కీమ్లో 38,000 ఎకరాలు లూటీ చేశారు. దాని వాల్యూ ఎంత? 8 లక్షల కోట్లు. దీన్ని ఎవడు బాధ్యులు? ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని అక్రమాల్లో రిషికొండ అనేది ఒక అక్రమం. First point. ఈయన YS Jagan రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన నివాస స్థలంగా కొండ మీద అక్రమంగా రిషికొండ ప్యాలెస్ కడుతున్న నేపథ్యం ఆ టైంలో జనానికి తెలియకుండా రకరకాలుగా జనాన్ని మభ్యపెట్టిన మాట వాస్తవం కాదా? అది టూరిజం కోసం కడుతున్నామని చెప్పారు మొదలు. సీఎం గారు రెసిడెన్స్ అని చివరి వరకు చెప్పలేదు. మూడోది, ఎవరిని ఆ టైంలో అలో చేయలేదు. ఈ విధంగా మభ్యపెట్టి అక్కడ ప్యాలెస్ కట్టవలసిన అవసరం ఏంది? ఇది ఇంత ప్రభుత్వ సొమ్ముని ఎందుకు దుర్వినియోగం చేశారు? ఇంకొక క్వశ్చన్ ఏమంటే, రిషికొండ ప్యాలెస్ని పర్యావరణాన్ని సమతుల్యాన్ని ఇబ్బంది కలిగించే విధంగా, ఎకోసిస్టాన్ని స్పాయిల్ చేసే విధంగా, పర్యావరణానికి నష్టం కలిగించే విధంగా అక్కడ కొండని విధ్వంసం చేశారు. ఆ మాట నేను అనటంలా, ఎన్జిటి వాళ్ళు ఈ విషయాన్ని, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెన్నై ఈ విషయాన్ని గమనించి 2000 crores fine వేశారు. అది ఇంతవరకు పే చేయాల. అది ఎవరు పే చేయాలా? ఎవడి సొమ్ముతో పే చేయాలా? పబ్లిక్ సొమ్ముతో 2000 crores pay చేస్తారా ఎన్జిటికి? 500 crores మళ్ళీ వాపస్ తీసుకుంటారా జగన్ రెడ్డి దగ్గర నుంచి? నెక్స్ట్ ఇప్పుడు క్వశ్చన్ ఏమంటే, రిషికొండ ప్యాలెస్ దేనికి పనికిరాని విధంగా ఎందుకు తయారైందంటే, అక్కడ అనాలోచిత విధంగా ఆయన ఆలోచనలకి తగ్గట్టుగా కోట కట్టారు, డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్స్ కట్టారు. ఇప్పుడు దాన్ని ఏ ప్రభుత్వ భవనానికైనా యూటిలైజ్ చేయొచ్చా అనేది ఫస్ట్ క్వశ్చన్. ఆ విధంగా ఆలోచించినప్పుడు ఏ ప్రభుత్వ భవనానికి కూడా యూటిలైజ్ చేసే విధంగా కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ లేవు. రెండోది, ఏమి వాడకుండా అసలు దాన్ని యూటిలైజ్లోకి తీసుకోకుండా ఉంటే పర్ మంత్ కరెంటు బిల్లు 84 లక్షల రూపాయలు. ఇప్పటి వరకు 1.5 year నుంచి కరెంటు బిల్లు పెండింగ్ ఉంది. దాన్ని ఎవరు పే చేయాలి? ఒకవేళ వాడితే 4 లక్షలు కరెంటు బిల్లు వస్తుందంట. మరి అంత పెద్దది వైట్ ఎలిఫెంట్ కదా, దాన్ని ఏం చేయాలా? మూడో అంశం, దాన్ని ఏదన్నా ఎంబసీకి ఇవ్వాలా, ఒక ఆప్షన్. రెండోది, నిన్న తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు శ్రీనివాసరావు ఏం ప్రపోజ్ చేశారంటే, మీరు అన్నట్టుగా Chandrababu నాయుడు గారు వాళ్ళందరినీ సజెషన్స్ చూసి విజిట్ చేసి సజెషన్స్ ఇవ్వమన్నారు. ఎవరికి అర్థం కాని ఒక పెద్ద ఫజిల్ ఇది. జస్ట్ లైక్ that ఒక 1 minute bit క్వశ్చన్లో ఆన్సర్ ఇచ్చినట్టు ఇవ్వలేరు. సో రకరకాల ఆప్షన్స్, దేనికి పనికి రాకుండా కట్టారనేది ఒక బాధ, ప్రజల సొమ్మును దుర్వినియోగం చేశారని నాలాంటి వాళ్ళ బాధ, ఆవేదన. సో ఒక సజెషన్ ఏంటి, ఒక సైంటిఫిక్ మ్యూజియం ఏమన్నా పెడితే ప్రజల సందర్శనార్థం ఉపయోగపెట్టవచ్చా? ఇంకొక సజెషన్ అంటే వెంకయ్యనాయుడు గారు లాంటి వాళ్ళు ఇంకొక సజెషన్, ఏదన్నా కన్వెన్షన్ హాల్కి ఏమన్నా యూటిలైజ్ చేయవచ్చా? ఇట్లా రకరకాల అంశాలని పరిగణలోకి తీసుకొని ఆలోచనలు చేస్తున్న సందర్భం. ఏదేమైనా ఈ వైట్ ఎలిఫెంట్ని how best the government of Andhra Pradesh can utilize properly, effectively, efficiently అనేది అర్థం కాని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఎందుకంటే ఆ కన్స్ట్రక్షన్ అనేది ఆ విధంగా చేశారు. ఇంకా 30 సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటామన్న అహంకారంతో కూడిన అధికార దుర్వినియోగం కింద దీన్ని పరిగణించవలసిన అవసరం ఉంటుంది. ఇవన్నీ అక్రమాలతో పాటు రిషికొండ అనేది ఇప్పుడు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోకపోతే నేనేమంటానంటే ఆ ప్రజాధనం దుర్వినియోగం చేసింది జగన్ దగ్గర నుంచి వాపస్ రికవరీ చేయవలసిందే. ఎన్జిటికి కట్టవలసిన ఫైన్ కూడా వీళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయాల్సిందే. మూడో అంశం, ఇది రిషికొండ ఒక ప్యాలెస్ 500 కోట్లకే మనం మాట్లాడుకుంటున్నాం. ఢిల్లీలో కేజ్రీవాల్ గారు 40 కోట్లు పెట్టి ఒక శీష్ మహల్ ప్యాలెస్ కట్టుకుంటే బీజేపీ వాళ్ళు దాన్ని ఉధృతంగా ప్రచారంలోకి తీసుకొస్తే మొన్న ఎలక్షన్కి ముందు కేజ్రీవాల్ గారు ఢిల్లీలో ప్రభుత్వం దిగిపోయే పరిస్థితి వచ్చింది.
అవును. అవును.
అంత ఇంపాక్ట్ పడింది.
అవును.
అంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి శీష్ మహల్ 40 కోట్లు పెట్టి కట్టుకుంటేనే ప్రభుత్వం కుప్పకూలే విధంగా కేజ్రీవాల్ అనుభవిస్తున్నాడు. మరి 500 కోట్లు ప్రజాధనం దుర్వినియోగం చేసి ఇంత పెద్ద రిషికొండ ప్యాలెస్ కట్టినప్పుడు జగన్ గారికి ప్రజలు ఇచ్చే శిక్ష ఏంటి, ఈ ప్రభుత్వం వేసే శిక్ష ఏంటి అనేది ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు. ఈ విధంగా మనం ఆలోచించినప్పుడు ఈ అధికార దుర్వినియోగంతో అక్రమాలు, దౌర్జన్యాలు పాల్పడిన ఈ అంశాలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వెలుగులోకి తీసుకొచ్చి శిక్షలు పడటమే కాదు, దాన్ని రికవరీ కూడా చెయ్యాలి అనేది నా ఆర్గ్యుమెంట్. అలా చేస్తారని ఆశిద్దాం. Thank you.
Thank you so much.